తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి 1,67,00,000 రూపాయలు మరి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తరఫున ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంవత్సర కాలంలో 12 నెలల కాలంలో 1,67,00,000 రూపాయలని తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో చెక్కులు ఇవ్వడం కంటే రాష్ట్రం అంతా కూడా ఇదే రీతిలో ఆయన ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక టీం వర్క్ చేయాలి. నలుగురు మనుషులు ఉంటే ఇదంతా కూడా సాధ్యం. ఓ నలుగురు మనుషులు పెట్టి నిరంతరం ఇక్కడి నుంచి లెటర్లు పంపడమే, ఎవరు అవసరం ఉంటే వాళ్ళకి చేయడం, మన తోసిన సహాయం చేయడానికి మనం ఆల్రెడీ మీరు ఆశీర్వదించారు. గెలిచిన తర్వాత మేము చేసి పని మిగిలి ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మనం చేపడుతూ ఉన్నాం. కాబట్టి దీనికి పూర్తిగా ప్రజలందరూ కూడా ఎంత వస్తే అంత తీసుకుని ఆ రకంగా మనం ఆ డబ్బులు సీఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఏదోటి మా కాన్స్టిట్యున్సీకి న్యాయం చేయండి అంటే ఆయన పెద్ద మనసు చేసుకుని ఈ రోజు వరకు 1,67,00,000 రూపాయలు 12 నెలల కాలంలో ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మరి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిన నేను కోరుతున్నాను. కూటమి ప్రభుత్వం వల్ల ఇది సాధ్యం. ఇవాళ నిన్న ఒక్కరోజు 10,000 కోట్ల రూపాయలు ఇవాళ మరి తల్లికి వందనం పేరుతో రిలీజ్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రపంచంలో మన భారతదేశంలో మరి ఆంధ్ర రాష్ట్రానికే దక్కుద్ది, అది చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్దని కూడా, కూటమి ప్రభుత్వం దక్కుద్దని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. చాలామంది మాట్లాడుతున్నారు, శాతగాని 5 సంవత్సరాలు తట్టమట్టి కూడా వెళ్ళినటువంటి వ్యక్తులు వాళ్ళు మైక్ పట్టుకు మాట్లాడుతున్నారు. మీకు ఏం ధైర్యం ఉందని మాట్లాడతారని అడుగుతా ఉన్నా. మీరు గడ్డి తినడమే సరిపోయింది 5 సంవత్సరాల పాటు. మీరు ఒకసారి ఈ సంవత్సర కాలంలో మేము ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ మేము చేసిన పనులు కానీ ఎన్ని కోట్లు వివరణ ఇస్తాం. మీరు కూర్చుని మాట్లాడండి, అంతేగాని ఏదో నోటుకొస్తే అది మాట్లాడితే కుక్కలకు మరుగునాడికి మీ మాట్లాడడానికి అర్థం ఉండదు. పని చేసినప్పుడు మాకు సహకరించండి, మేము తప్పు చేస్తే విమర్శించండి, తప్పులేదు. ఏమీ లేకుండానే మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీ మనుగడ కోసం మాట్లాడే వైసీపీ నాయకులందరికీ మేము తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైనా ఉంటే నిబద్ధతగా మాట్లాడండి. మేము మీ సంవత్సరంలో మరి మాకంటే ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారా, లేకపోతే మాకంటే ఇచ్చిన పథకాలు ఇచ్చారా, లేకపోతే మీరు ఏమైనా అభివృద్ధి చేశారా అని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. మీరు ఎంత సంపాదించుకున్నారు అనేదాన్ని ఆలోచించుకున్నారు తప్ప ప్రజల కోసం ఏ రోజు ఆలోచించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలిసి వాళ్ళు ఓడించారు, మనం గెలిపించారు. వాళ్ళ విషయం మనకు అనవసరం. మనం చేయాలనుకున్నది మనం చేయడమే. రోడ్డు అమ్మట వెళ్తే కుక్కలు చాలా మరుగుతూ ఉంటాయి, అన్నిటికీ సమాధానం చెప్తే మనం కూడా పిచ్చోళ్ళు అయిపోతాం. కానీ వాళ్ళు మాట్లాడేది నిబద్ధతగా మాట్లాడండి. పని చేసినప్పుడు పని చేసామని చెప్పండి, చేయకపోతే చేయలేదని చెప్పాలి. అన్నీ ఒకటే గార్డెన్ కట్టి మాట్లాడే వాళ్ళందరికీ మనం చెప్పవలసిన అవసరం లేదు. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ వరకు నన్ను మీరు ఎన్నుకున్నారు, ఖచ్చితంగా మీకోసం పనిచేస్తాం, ఈ అధికారాన్ని మీకోసం వాడతాం. మరి ఏదైతే ఈరోజు ముఖ్యంగా సీఎం రిలీఫ్ ద్వారా చెక్కులు అందుకున్న వారందరూ కూడా త్వరగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటే రికవర్ అవ్వాలి. చాలా ప్రాణ నష్టం జరిగిన కూడా ఇవాళ దానికి డబ్బులు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఎంతో కొంత మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి ఈ డబ్బులు మనకి ఇచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని, లోకేష్ గారిని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇలాంటి సేవ చేసే కార్యక్రమంలో ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు ముందుండాలి. ఈ మా కాన్స్టిట్యున్సీనే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు ఈ రకంగా ఇస్తున్నందుకు మరి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.